Hello everyone, welcome back to our channel. So previous క్లాస్లో అయితే మనం Psychology కి సంబంధించిన వికాస సూత్రాలు 10 గురించి చాలా వివరంగా అండ్ ఈజీగా క్లియర్గా వితౌట్ ఎనీ డౌట్ అన్నీ నేర్చుకున్నాము. సో ఈరోజు అయితే ఈ క్లాస్లో అయితే వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు గురించి నేర్చుకుందాం అనమాట. ఓకేనా? వికాసం అనేది చాలా విస్తృతమైన అంశం అని మనం నేర్చుకున్నాము. ఆ వికాసానికి కొన్ని నియమాలు లేదా సూత్రాలు ఉన్నాయని చెప్పుకున్నాము. ఓకేనా? సరే, ఇంకా ఏంటి అంటే వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు ఉన్నాయి. అంటే ఎలా ఈ కారకాలు ఇంపాక్ట్ అవుతాయి అంటే ఎఫెక్ట్ అవుతాయి అనేసి, ప్రభావితం అవుతాయి అని. ఫస్ట్ వచ్చేసి జైవిక కారకాలు, నెక్స్ట్ మనోవిజ్ఞాన కారకాలు, సాంఘిక కారకాలు, ఉద్వేగ కారకాలు. అసలు ఏంటి కారకాలు అంటే ఒకసారి చూద్దాము. జైవిక కారకాలు అంటున్నాం. జైవిక కారకాలు అంటే ఫస్ట్ వచ్చేసి అనువంశికత, పరిపక్వత, గ్రంథులు, నాడీ వ్యవస్థ, అంగవైకల్యం, వ్యాధులు. ఓకేనా? ఇవన్నీ జైవిక కారకాలే. అనువంశికత అంటే జన్యువులకు సంబంధించిన మనకి మన పూర్వీకుల నుంచి మనకు వచ్చిన జీన్స్ అన్నమాట. నెక్స్ట్ పరిపక్వత అంటే మెచ్యూరిటీ, మనం నేర్చుకున్నాం కదా అది. గ్రంథులు అంటే మనకు నాళ వ్యవస్థ గ్రంథులు, వినాల గ్రంథులు ఉన్నాయి. ఓకేనా? అవి. నాడీ వ్యవస్థ, మన నాడీ వ్యవస్థ తెలిసిందే. అంగవైకల్యం అంటే మన అంటే అంగవైకల్యం అనేది కూడా ఒక వికాసానికి ఒక రీజనే కదా, సో అది. నెక్స్ట్ వ్యాధులు అంటే పుట్టినప్పుడే వచ్చినాయా, పుట్టిన తర్వాత వచ్చినా కూడా కొన్ని వ్యాధులు అనేవి మన వ్యవస్థ పైన ప్రభావం చూపిస్తాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనోవైజ్ఞానిక కారకాలు అనమాట. మనోవైజ్ఞానిక కారకాలు అంటే మానసిక సామర్థ్యాలు, మన మెంటల్ ఎబిలిటీస్, అభద్రతా భావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారా అది, న్యూనతా భావము. ఓకేనా? అంటే ఏంటి, మనం తక్కువ అని మనకి మనమే కిందకి వేసుకోవడము. నెక్స్ట్ తిరస్కరణ, ఒకరి నుంచి తిరస్కరణను తీసుకోలేకపోవడము. అంటే మొత్తంగా మెంటల్లీ ఇవన్నీ ఏవేవి ఉండకూడదో అవన్నీ ఉండి మనకి మనమే స్ట్రెస్ కలిగించుకుంటూ, ఇంకా మానసిక సామర్థ్యాలు సరిగ్గా లేకపోవడము, మానసిక ఒత్తిడి, అతి జాగ్రత్త, ఇవన్నీ కూడా మనోవైజ్ఞానిక కారకాలు. నెక్స్ట్ సాంఘిక కారకాలు ఏంటి, కుటుంబం, పాఠశాల, సమాజం. అదే ఉద్వేగ కారకాలు అయితే శారీరక ఆరోగ్య అభివృద్ధి, ప్రజ్ఞ, కుటుంబ సంబంధాలు, పాఠశాల వాతావరణము, సామాజిక అభివృద్ధి, ఉపాధ్యాయుల ప్రవర్తన, తోటి విద్యార్థులతో సంబంధాలు, చుట్టుపక్కల పరిస్థితులు. సో ఇవన్నీ కూడా ఉద్వేగ కారకాలే. ఉద్వేగ కారకంలో సాంఘిక కారకాలు కూడా వస్తాయి, మన మానసిక కారకాలు కూడా వస్తాయి. అంటే మన మెంటల్గా మనం ఎలా అన్నీ బ్యాలెన్స్ చేయగలగాలి, శారీరక ఆరోగ్య అభివృద్ధి, ప్రజ్ఞ, కుటుంబ సంబంధాలు, పాఠశాల వాతావరణం, సామాజిక అభివృద్ధి, ఉపాధ్యాయుల ప్రవర్తన, తోటి విద్యార్థులతో సంబంధాలు, చుట్టుపక్కల పరిస్థితులు, ఇవన్నీ కూడా ఉద్వేగ కారకాలు. ఓకేనా? ఒక్కొక్క అంశం గురించి క్లియర్గా నేర్చుకుందాము. చూడండి, అనువంశికత. అనువంశికత అంటే హెరిడిటీ. ఓకేనా? ఏంటి హెరిడిటీ అంటే తల్లిదండ్రుల లక్షణాలు తమ పిల్లలకు వారసత్వంగా రావడాన్ని అనువంశికత అంటాం. అవునా? తల్లిదండ్రుల లక్షణాలు అంటే ఏంటి అంటే జుట్టు, రంగు, రూపం, కళ్ళు, సామర్థ్యాలు, సహజాతాలు, ఇవన్నీ కూడా అనువంశికత లక్షణాలే అన్నమాట. ఓకేనా? హెయిర్ అంటే ఇప్పుడు జుట్టు పెద్దగా ఉండే తల్లి కూతురుకు కూడా అలాంటి జుట్టే రావడము, మంచి కళ్ళు ఉండే తల్లి కళ్ళు మళ్ళీ తన పాప కూడా అలాంటివే రావడము, తండ్రికి ఉన్న సామర్థ్యాలన్నీ తన కొడుక్కి రావడము, సహజాతాలు అంటే ఎలా బిహేవ్ చేస్తున్నామో అవన్నీ మళ్ళీ రావడం అనమాట. ఒక స్త్రీ ప్లస్ పురుషుడు కలిపి ఒక జైగోట్ ఫామ్ అవుతుంది. అంటే స్త్రీ నుంచి వచ్చిన అండకోశం పురుషుడి నుంచి వచ్చిన శుక్రకణం నుంచి ఒక జైగోట్ ఫామ్ అవుతుంది, లేదా సంయుక్త బీజం అని కూడా అంటాం అనమాట. సో అనువంశికత అంటే ఎలా ఏర్పడుతుంది అంటే ఇలా. సో ఆ స్త్రీ నుంచి పురుషుడి నుంచి వచ్చిన లక్షణాలు ఎలా అంటే ఇలా. ఓకేనా? తల్లిదండ్రుల, పూర్వీకుల, జాతుల రూపాలు, సామర్థ్యాలు, లక్షణాలు పిల్లలకు వారసత్వంగా రావడాన్ని అనువంశికత అంటారు అని ఎవరన్నారు అంటే Douglas and Holland. Douglas and Holland ఇద్దరు కూడా అన్నారంట. ఏమని? తల్లిదండ్రులు మాత్రమే కాదు, తల్లిదండ్రుల, పూర్వీకుల లేదంటే ఇంకా జాతుల రూపాలు, సామర్థ్యాలు, లక్షణాలు పిల్లలకు వారసత్వంగా రావడాన్నే అనువంశికత అంటారు అని డగ్లస్ అండ్ హాలాండ్ చెప్పారనమాట. తల్లిదండ్రుల నుండి పిల్లలకు లక్షణాలు అనేవి ఎలా వస్తాయి అంటే తల్లిదండ్రుల నుంచి హాఫ్ వంతు అంటే సగం లక్షణాలు వస్తే, అదే అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య ఉంటారు కదా, తల్లి పేరెంట్స్ అమ్మమ్మ తాతయ్య, తండ్రి పేరెంట్స్ నానమ్మ తాతయ్య, వీళ్ళ నుంచి పావు వంతు అంటే 25% వీళ్ళ నుంచి వస్తాయి. నెక్స్ట్ ముత్తాత ముత్తవ్వల నుంచి మళ్ళీ 1/8% వస్తాయి. పూర్వీకుల నుంచి 1/12% లక్షణాలు వస్తాయి. నెక్స్ట్ జాతి అంటే మన మనిషి జాతి నుంచి 1/32 వంతు వస్తాయన్నమాట. ఈ రేషియో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా పిల్లలకు ఓన్లీ తల్లిదండ్రుల నుంచి మాత్రమే లక్షణాలు వస్తాయంటే కాదు, అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, ముత్తాతలు, పూర్వీకులు, జాతుల నుండి కూడా లక్షణాలు వస్తాయి. తల్లిదండ్రుల లక్షణాలు ఓన్లీ 50% మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ అనువంశికత విధానం. అనువంశికత విధానం ఎలా ఏర్పడుతుంది ఎలా అంటే పురుషుడి నుంచి వచ్చిన శుక్రకణం, స్త్రీ నుంచి వచ్చిన అండం రెండు కలిసి ఫలదీకరణ చెందిన తర్వాత ఒక సంయుక్త బీజం లేదా జైగోటు ఏర్పడుతుంది. దాన్నే మనం ఏకకణం అంటాం. అవునా? దాన్నే మనం ఏమంటాం? ఏకకణం అంటాం. ఆ కణము కణంలో కేంద్రకం ఉంటుంది. కేంద్రకంలో క్రోమోజోమ్లు ఉంటాయి. క్రోమోజోమ్స్ జన్యువులు ఉంటాయి. జన్యువులు డిఎన్ఏ అంటే ఏంటి? అనువంశికత వాహకాలు ఏంటి? జన్యువులు. అనువంశికత వాహకాలు జన్యువులు. అనువంశికత పదార్థం అంటే ఏంటి అంటే డిఎన్ఏ. డిఎన్ఏ అంటే డిఆక్సిరైబోన్యూక్లిక్ యాసిడ్. డిఎన్ఏకి సపోర్ట్ చేసే అంశమే ఆర్ఎన్ఏ. ఆర్ఎన్ఏ అంటే రైబోన్యూక్లిక్ యాసిడ్. ఓకేనా? ఇదంతా సైన్స్ లేండి. మనం ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక కణానికి మధ్యలో కేంద్రకం ఉంటుంది. ఆ కేంద్రకంలో క్రోమోజోమ్స్ ఉంటాయి. క్రోమోజోమ్స్ ఏంటి అంటే ఈ అనువంశికత వాహకాలు అనబడే జన్యువుల్ని కలిగి ఉంటాయి. మన పేరెంట్స్ నుంచి వచ్చిన క్రోమోజోమ్స్ నుంచే కదా మనకి జీన్స్ అనేవి వచ్చేది. సో వాటిని మనం జన్యువులు అంటాం. ఆ జన్యు పదార్థమే, అనువంశికత పదార్థమే డిఎన్ఏ అనమాట. ఓకేనా? అర్థం కావడానికి ఇలా నేను ఒక ఫ్లో చార్ట్ లాగా వేశాను అనమాట. ఓకేనా? ఆ డిఎన్ఏనే మన అనువంశికతను నిర్ధారించే జన్యు పదార్థం అనమాట, అనువంశికత పదార్థం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటి అనువంశికత గురించి అంటే ప్రతి వ్యక్తిలో ఒక వ్యక్తిలో 23 జతల క్రోమోజోమ్స్ ఉంటాయి. ప్రతి వ్యక్తిలో అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి జన్మించిన తర్వాత ఆ వ్యక్తిలో 23 జతల క్రోమోజోమ్స్ ఉంటాయన్నమాట. అంటే ఎన్ని? 46 క్రోమోజోమ్స్ ఉంటాయి కదా. 22 జతల క్రోమోజోమ్స్ శారీరక క్రోమోజోమ్లు అయితే ఒక జత లైంగిక క్రోమోజోమ్ అవుతుంది. అంటే పుట్టిన తర్వాత 22 జతల క్రోమోజోమ్లు శారీరక క్రోమోజోమ్లు ఉంటాయి. ఒక జత మాత్రం లైంగిక క్రోమోజోమ్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఫిగర్ చూడండి. దాని కింద ఒక జత లైంగిక క్రోమోజోమ్ కింద ఒక వ్యక్తి ఉంటాడు. తర్వాత ఒక లేడీ, ఒక జెంట్కి 22 క్రోమోజోమ్స్, 22 జతల క్రోమోజోమ్స్ ఉంటాయి. లేడీ కూడా 22 జతల క్రోమోజోమ్స్ ఉంటాయి. జెంట్కి XY chromosomes ఉంటే లేడీకి XX chromosomes ఉంటాయి. ఓకేనా? పురుషుల్లో ఉన్న ఎక్స్ క్రోమోజోము తర్వాత లేడీలో ఉన్న ఎక్స్ క్రోమోజోమ్ రెండు కలిస్తే అది ఆడ శిశువుగా జన్మిస్తుంది అనమాట. అదే పురుషుల్లో ఉన్న why chromosome లేడీలో ఉన్న ఎక్స్ క్రోమోజోమ్తో కలిస్తే అది మగ శిశువుగా జన్మిస్తాడనమాట. ఓకేనా? అంటే ఆ ఒక జత లైంగిక క్రోమోజోము ఎవరి ద్వారా నిర్ధారించబడుతుంది అంటే పురుషుడి ద్వారా నిర్ధారించబడుతుంది. కానీ ఇంకా మన ఇప్పుడు సమాజంలో కూడా ఆడపిల్ల పుడితే అమ్మాయిని పుట్టింటికి పంపించేసేయడము లాంటివి, కూతురు పుట్టలేదని అమ్మాయిని నిందించడము, కోడల్ని నిందించడము ఇలాంటివి ఇంకా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇంత ఎడ్యుకేషనల్ సిస్టమ్ డెవలప్ అయినా, ఇన్ని టెక్నాలజీ పరంగా ఇంత డెవలప్ అయినా ఈ విషయంలో మాత్రం లింగ నిర్ధారణ అసలు ఎవరి ద్వారా నిర్ధారించబడుతుంది అంటే పురుషుడిలో ఉన్న ఎక్స్ క్రోమోజోమ్ వల్ల అయితే ఆడ శిశువు జన్మిస్తుంది, వై క్రోమోజోమ్తో అయితే మగ శిశువు జన్మిస్తుంది అనేది చాలామందికి ఇంకా ఇంకా తెలీదు. ఓకేనా? ఇలా అన్నమాట. ఓకేనా? ఎక్స్ క్రోమోజోమ్ పొడవుగా ఉంటుంది, why chromosome పొట్టిగా ఉంటుంది. ఇంపార్టెంట్ చూడండి, ఇది కూడా బాక్స్లో నోట్ లాగా. ఓకేనా? ఎక్స్ క్రోమోజోమ్ పొడవుగా ఉంటుంది అంటే మన ఆడవాళ్ళ క్రోమోజోమ్స్ అన్నమాట. అంటే మగవాళ్ళలో కూడా క్రోమోజోమ్ ఎక్స్ అనేది ఉంటుంది, సో గుర్తుపెట్టుకోవడానికి అంటున్నాను. Why chromosome వచ్చేసి పొట్టిగా ఉంటుంది. ఓకేనా? లింగ నిర్ధారణ కేవలం కేవలం పురుషుడి మీద ఆధారపడుతుంది. ఓకేనా? చెప్పాను కదా. శుక్రకణం ప్లస్ అండకణం అనేది ఒక జైగోట్ ఫామ్ అయితే అది ఫలదీకరణ చెందేది ఎక్కడ అంటే గర్భధారణ జరిగిన తర్వాత ఫలదీకరణ. ఓకేనా? ఈ అంశాన్ని గర్భధారణ సమయంలో యాదృచ్ఛికంగా నిర్ణయింపబడతాయి. ఓకేనా? అంటే మనం ఏమన్నా ప్లాన్ చేసుకుంటామా, ఎక్స్ ఎక్స్తోనే కలుస్తుంది, వై వైతోనే కలుస్తుంది అనేది ఏం లేదు కదా, అసలు అది ప్లాన్డ్ కాదు కదా. ఆ గర్భధారణ సమయంలోనే యాదృచ్ఛికంగా నిర్ణయించబడుతుంది అనమాట ఈ ఏమంటారు లింగ నిర్ధారణ అనేది. ఓకేనా? జననాంతర జీవితాన్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటివి? జనన పూర్వ కాదు, జననాంతర, జననం తర్వాత. అనువంశికత వారసత్వం చెప్పాను కదా, ఏ లక్షణాలు వస్తాయి అనేది. అనువంశికత వారసత్వం, లింగం, తల్లి గర్భంలో శిశువుల సంఖ్య, తోబుట్టువులలో శిశువు క్రమ సంఖ్య. ఓకేనా? అనువంశికత వారసత్వం అంటే లక్షణాలు ఎలా వచ్చాయి అనేది. లింగం అంటే ఏమంటారు బాయా గర్లా. తల్లి గర్భంలో శిశువుల సంఖ్య అంటే ఫస్ట్ చైల్డా సెకండ్ చైల్డా. తోబుట్టువులలో శిశువు క్రమ సంఖ్య అంటే అదే ఫస్ట్ పుట్టాడా సెకండ్ పుట్టాడా, ఎన్నో వాడు అనేసి. ఓకేనా? అవి కూడా ఎఫెక్ట్ పడతాయి అన్నమాట వికాస కారకాలకి. ఓకేనా? అనువంశికత నియమాలు అన్నమాట. ఏంటి అనువంశికత నియమాలు అంటే తెలుసుకుందాం. ఆస్ట్రియాకి చెందిన గ్రెగర్ మెండల్ మతాధిపతిగా, జన్యుశాస్త్ర పితామహుడిగా పిలువబడినటువంటి ఈయన మొట్టమొదటిసారిగా అనువంశికత నియమాలను ప్రతిపాదించాడనమాట. ఓకేనా? ఈయన గ్రెగర్ జోహన్ మెండల్ ఇతని పూర్తి పేరు. ఇతను ఆస్ట్రియాకి చెందినవాడు. ఇతను ఒక మతాధిపతిగా, జన్యుశాస్త్ర పితామహుడిగా పిలువబడ్డాడు. ఈయన మొట్టమొదటిసారి అనువంశికత నియమాలను ప్రతిపాదించాడు అనమాట. ఓకేనా? బ్రన్ అనే నగరంలో బఠానీ మొక్కలను నాటాడు. మొక్కల నుండి వచ్చిన గింజల ఆధారంగా వ్యక్తికి సంబంధించి 3 అనువంశికత నియమాలను సూచించాడు. ఇతను బ్రన్ అనే నగరంలో బఠానీ మొక్కలను నాటి ఆ మొక్కల నుంచి వచ్చిన గింజల ఆధారంగా వ్యక్తికి సంబంధించిన 3 అనువంశికత నియమాలను సూచించాడు. అంటే ఒక మొక్క నాటి మన మనిషిలో ఎలా అనువంశికత నియమాలు ఉన్నాయో అనేది సూచించాడు అనమాట. ఓకేనా? కవలల గురించి ఏం చెప్పారు అంటే అది ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, దీనికి రిలేటెడ్ కాదండి. అండ్ నోట్స్లో నేను అలా రాశాను. సరే, దీనికి కంటిన్యూషన్ అనమాట. ఇక్కడ అయిపోయింది కదా, దీనికి నెక్స్ట్ కంటిన్యూషన్ అనమాట. ఇది కవలలు. ఓకేనా? ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాము ఇంతసేపు? ఎక్స్ ఎక్స్ కలిస్తే ఆడ శిశువు, ఎక్స్ వై కలిస్తే మగ శిశువు అని నేర్చుకున్నాము. దాని తర్వాత కవలలు ఎలా పుడతారు? ఓకేనా? కవలలు ఎలా పుడతారు అంటే ఒక జైగోటు ఒక వ్యక్తి లాగా పుట్టడం సాధారణం, ఒక పిల్లవాడిగా జన్మించడం సాధారణం. కొన్ని అసాధారణ పరిస్థితులలో కవలలు జన్మిస్తారు. ఎలాంటి అసాధారణ పరిస్థితులు అంటే అలా ఆ కవలల్లో కూడా రకాలు ఉంటాయి. ఏంటి అంటే సమరూప లేదా సజాతి లేదా ఏక సంయుక్త బీజ కవలలు, ఐడెంటికల్ ట్విన్స్ అంటున్నాం. అంటే ఏంటి అంటే ఒక పురుషుడిలోని శుక్రకణము స్త్రీలోని అండము విడుదలైన తర్వాత ఫలదీకరణ జరిగే సందర్భంలో జైగోటు ఏర్పడుతుంది. జైగోటు రెండుగా విభజించబడుతుంది. జైగోటు రెండుగా విభజించబడుతుంది. అంటే ఎగ్జాంపుల్ అక్కడ డ్రాయింగ్ చూడండి, ఏబి. ఓకేనా? అంటే ఒకే రూపాన్ని, ఒకే లింగాన్ని, ఒకే అనువంశికత లక్షణాలని కలిగి ఉంటారనమాట. పుడితే ఇద్దరు గర్ల్స్ అన్నా పుడతారు, లేదంటే బాయ్స్ అన్నా పుడతారు. ఒకే అనువంశికత లక్షణాలని కూడా కలిగి ఉంటారనమాట. ఓకేనా? సమరూప అంటేనే ఒకే రూపం, సజాతి ఒకే జాతి. అంటే చూడండి, గర్లా లేదా బాయా, రెండు, ఇద్దరు గర్ల్సా లేదా ఇద్దరు బాయ్స్ అయినా పుడతారు. ఏక సంయుక్త బీజ కవలలు అంటే ఒకే సంయుక్త బీజం రెండుగా విడిపోయి కవలలుగా పుడతారనమాట. ఇది సమరూప కవలలు, ఐడెంటికల్ ట్విన్స్. ఇంకో రకం ఏంటి? విరూప విజాతి విభిన్న రూపక కవలలు, నాన్ ఐడెంటికల్ ట్విన్స్. అంటే స్త్రీలోని అండం పురుషుల్లోని శుక్రకణం సాధారణంగా ఫలదీకరణం చెందిన తర్వాత జైగోట్ ఫామ్ అవుతుంది. అలా కాకుండా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో స్త్రీ నుంచి రెండు అండాలు విడుదలైపోతాయి అన్నమాట. ఒక అండం కాదు, రెండు అండాలు విడుదలైపోయి ఆ రెండు అండాలు రెండు శుక్రకణాలతో ఫలదీకరణం చెందిన తర్వాత అవి మళ్ళీ రెండు జైగోట్లు లాగా ఫామ్ అవుతాయి. సమరూప కవలలో అయితే ఒకే జైగోటు రెండు లాగా విభజించబడుతుంది. ఇక్కడ అలా కాదు, స్త్రీలో రెండు అండాలు విడుదలయ్యి ఆ రెండు అండాలు రెండు శుక్రకణాలతో ఫలదీకరణం చెంది రెండు విడివిడి జైగోట్ల లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఒక్కొక్క అండకోశంకి ఒక్కొక్క శుక్రకణానికి అలా రెండు అండాలకి రెండు శుక్రకణాలకు సంబంధించిన రెండు జైగోట్లు. ఓకేనా? ఒకే రూపం ఉండరు, ఒకే లింగం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఒకే అనువంశికత లక్షణాలు కలిగి ఉండరు. ఇవి విభిన్న విజాతి విరూప కవలలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సయామి కవలలు, అవిభక్త కవలలు అనమాట. అంటే ఏదో ఒక ఆర్గాన్, ఏదో ఒక బాడీ పార్ట్ టచ్ అయి ఉంటుందన్నమాట. అది విడదీయలేను, అదే అవిభక్త అంటే విడదీయడానికి అవకాశం లేనటువంటి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు బాగా తెలిసిన వీణా వాణి ట్విన్స్ ఉన్నారు కదా, వీణా వాణి ఇప్పటికి కూడా వాళ్ళ తలలు ఇంకా అలానే ఉన్నాయి. ఓకేనా?
ఇక్కడ గ్రెగర్ జోహన్ మెండల్ గురించి మాట్లాడుకున్నాం కదా, సో ఇక్కడ ఉంది చూడండి దాని కంటిన్యూషన్. గ్రెగర్ మెండల్ వచ్చేసి the Proceedings of Natural History Society of Brunn అనే గ్రంథాన్ని రచించాడు. ఏంటి? The Proceedings of Natural History Society of Brunn. చెప్పాను కదా బ్రన్ అనే నగరంలో బఠానీ మొక్కలను నాటాడు అని, అదే. ఇందులో అనువంశికత నియమాల గురించి పేర్కొన్నాడు. సామ్య నియమం లేదా పోలిక నియమం, వైవిధ్య నియమం, ప్రతిగమన లేదా తిరోగమన నియమం అనేసి మూడు అనువంశికత నియమాలను గురించి పేర్కొన్నాడు అనమాట ఇతను. ఓకేనా? ఏంటివి అంటే సామ్య లేదా పోలిక నియమం, వైవిధ్య నియమం, పురోగమన లేదా తిరోగమన నియమం. ఏంటివి అంటే సామ్య నియమం అంటే తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు యథావిధిగా వస్తే అది సామ్య నియమం. అంటే తెలివైన తల్లిదండ్రులకు తెలివైన పిల్లలు పుట్టడం. దొంగ కడుపున దొర పుడతాడా అంటే అవే లక్షణాలు కలిగి ఉండడం అన్నమాట. అంటే దొంగ కడుపున దొర పుడతాడా? పుట్టడు. దొంగ కడుపున దొంగే పుడతాడు అని చెప్పడానికి సామెత అనమాట. అంటే తల్లిదండ్రుల లక్షణాలు అవే వస్తాయన్నమాట పిల్లలకి, ఇంకా వేరే రావు. అంటే తెలివిగా ఉంటే తెలివిగల పిల్లలు, తెలివి లేకుండా ఉంటే తెలివి లేని పిల్లలు, దొంగగా ఉంటే దొంగ, దొరలాగా ఉంటే దొర. సో ఇలా ఈ లక్షణాలన్నీ ఏంటి అంటే సామ్య లేదా పోలిక నియమం. నెక్స్ట్ వైవిధ్య నియమం. వైవిధ్య నియమం అంటే ఏంటి అంటే తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు విభిన్నంగా వస్తే, తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు భిన్నంగా వస్తే అది వైవిధ్య నియమం అనమాట. అంటే తెలివైన తల్లిదండ్రులకు ఒకరు తెలివైన మరొకరు తెలివి తక్కువగా పుట్టడం అనమాట. అంటే ఇద్దరు ఒకటే లక్షణాలు కలిగి కాకుండా ఒకరు తెలివిగా ఒకరు తెలివి లేకుండా. నెక్స్ట్ ఊరంతా ఒక దారి ఉలిపిరి కట్టది మరొక దారి అనే సామెత అనమాట. అంటే ప్రత్యేక జన్యువుల కలయిక వలన ఏమవుతుంది, లక్షణాలు అనేవి తారుమారు అవుతుంటాయి. అంటే ఒక పిల్లవాడికి తెలివి ఎక్కువగా ఉండడము, మరొక పిల్లవాడికి తెలివి తక్కువగా ఉండడము, అంటే భిన్న లక్షణాలు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పురోగమన తిరోగమన నియమం. తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు పూర్తి భిన్నంగా రావడం లేదా తెలివైన తల్లిదండ్రులకు తెలివి తక్కువ వారు పుట్టడం అనమాట. అంటే మూడో నియమం ఏంటి చూడండి ఒకసారి, తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు పూర్తి భిన్నంగా రావడం అనమాట. అసలు వైవిధ్య నియమంలోనన్నా తెలివైన తల్లిదండ్రులకు ఒకరు తెలివిగా ఉండి మరొకరు తెలివి తక్కువగా పుడతారు. కానీ ఈ పురోగమన లేదా తిరోగమన నియమంలో మాత్రం పూర్తి భిన్నంగా, అంటే ఖచ్చితంగా ఆపోజిట్గా అన్నమాట. అంటే తెలివైన తల్లిదండ్రులకు తెలివి తక్కువగా పుట్టడం అన్నమాట. దీనికి సంబంధించిన సామెత వచ్చేసి పండిత పుత్ర పరమశుంఠ. ఓకేనా? రక్త సంబంధీకులు, మేనరిక వివాహాలు. ఓకేనా? ఇవన్నీ వైవిధ్య నియమానికి, సారీ పురోగమన లేదా తిరోగమన నియమానికి లక్షణాలు, ఎగ్జాంపుల్స్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావం పరిశోధనలు ఏమేం చేశారు అనేది. ఓకేనా? వ్యక్తి వికాసంపై పరిసరాల కంటే అనువంశికతే ఎక్కువ ప్రభావం ఉంటుంది.
చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావం పరిశోధనలు. వ్యక్తి వికాసంపై పరిసరాల కంటే అనువంశికతే ఎక్కువ ప్రభావం ఉంటుంది అని పరిశోధనలు చేసిన వారు అనువంశికతావాదులు అనమాట. ఓకేనా? అనువంశికతే గొప్ప, అనువంశికతే ప్రభావం చూపుతుంది అని అనువంశికతావాదులు పరిశోధనలు చేసి మరీ చెప్పారనమాట. ఓకేనా? కే గోపి ఆవిడ ఫ్రీగా ఉన్నారు. కే గోపి ఆవిడ ఫ్రీగా ఉన్నారు కోడ్ అనమాట ఇది. ఓకేనా? కే అంటే కెల్లాగ్ దంపతులు, గో గొడార్డ్, పియర్సన్, ఆల్పోర్ట్, విన్షిప్, డగ్డేల్, ఫ్రీమన్, గాల్టన్. ఓకేనా? కే గోపి ఆవిడ ఫ్రీగా ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ ఒక్కొక్కరు వచ్చేసి ఎవరి మీద పరిశోధన చేశారు అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఇప్పుడు కూడా ట్రెండింగ్లో ఉన్న బిట్స్ ఇవి, ఖచ్చితంగా మ్యాచింగ్లో ఇస్తారనమాట. కెల్లాగ్ దంపతులు వీళ్ళు ఏం పరిశోధన చేశారు ఎవరి మీద అంటే డొనాల్డ్ అనే శిశువు, గువా అనే చింపాంజీ. ఓకేనా? ఈ కెల్లాగ్ దంపతులు డొనాల్డ్ అనే శిశువు, గువా అనే చింపాంజీపై పరిశోధనలు చేశారు. గొడార్డ్ నైతికంగా పతనం చెందిన మార్టిన్ కల్లికా కుటుంబంపై పరిశోధనలు చేశారనమాట. నైతికంగా పతనం చెందిన మార్టిన్ కల్లికా కుటుంబంపై పరిశోధన చేశారు. పియర్సన్ డార్విన్ హోమిని కుటుంబంపై పరిశోధన చేశారనమాట. ఆల్పోర్ట్ వ్యక్తుల సుఖదుఖాలకు జన్యువులే ప్రధాన కారణం అని చెప్పాడనమాట. ఈ ఆల్పోర్ట్ వ్యక్తుల సుఖదుఖాలకు జన్యువులే ప్రధాన కారణం. విన్షిప్ ఏం చెప్పాడు, ఎవరి మీద పరిశోధన చేశాడంటే ఎడ్వర్డ్స్ కుటుంబంపై పరిశోధన చేశాడు. విన్షిప్ ఎడ్వర్డ్స్ కుటుంబంపై పరిశోధన చేశాడు. అదే డగ్డేల్ వచ్చేసి అవినీతి గల జూక్స్ కుటుంబంపై, పరిశోధన చేశాడనమాట. ఫ్రీమన్ వచ్చేసి కవలలు, దాయాదులు, అన్నదమ్ముల ప్రజ్ఞా పాఠవాలపై పరిశోధన చేశాడు ఫ్రీమన్ వచ్చేసి. నెక్స్ట్ గాల్టన్ వచ్చేసి ప్రముఖ వ్యక్తులు, రాజనీతి కుటుంబాలు, పండితుల కుటుంబాలపై పరిశోధన చేశాడు గాల్టన్. గాల్టన్ రచించినది హెరిడిటరీ జీనియస్ అన్నమాట. ఇతడు అనువంశికతావాద పితామహుడు. ఓకేనా? సరే, ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇవన్నీ ఇప్పుడు అనువంశికతావాదులు కానివారు అయినవారు అని చెప్తే మనకి ఈ కోడ్ యూజ్ అవుతుంది. కే గోపి ఆవిడ ఫ్రీగా ఉన్నారు అనేసి మనం ఎవరెవరు ఉన్నారో ఎవరెవరు లేరో తీసేసేయచ్చు. ఎవరి మీద పరిశోధన చేశారు అంటే ఖచ్చితంగా అందరికీ అయితే అన్నిటికీ కోడ్ చెప్పలేం, కానీ ఇవి కొన్ని గుర్తుపెట్టుకోవాల్సిందే. కెల్లాగ్ దంపతులు ఇద్దరు కదా, సో డొనాల్డ్ అనే శిశువు, గువా అనే చింపాంజీ దంపతులు కాబట్టి ఇద్దరు కాబట్టి ఇద్దరి మీద చేశారు అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గొడ్డార్డ్ అంటే నైతికంగా లేని వాళ్ళని ఎలా కొట్టాలి? గొడ్డును బాదినట్టు బాదాలి అంటామా? అలా నైతికంగా పతనం చెందిన మార్టిన్ కలికా కుటుంబం. ఈ మార్టిన్ కలికాగ్ అనే వాళ్ళు నైతికంగా పతనం చెందారు. ఈ వీళ్ళిద్దరిని గొడ్డును కట్టినట్టు కొట్టారు అని గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇలా గుర్తుపెట్టుకున్నాను. పియర్సన్ డార్విన్ హోమిని కుటుంబంపై. పియర్స్ అనే సోప్ గుర్తుందా? అలాగే డవ్ డార్విన్, నాకేమో ఇది చూసిన వెంటనే అదేదో గుర్తింపు చిహ్నంలాగా, స్మృతి చిహ్నంలాగా గుర్తొచ్చేస్తుంది అనమాట ఇది మైండ్లో. పియర్సన్ అంటేనే డార్విన్ హోమిని కుటుంబంపై. నెక్స్ట్ ఆల్పోర్ట్. ఆల్పోర్ట్ అంటే ఆల్ అంటే అన్ని, అంటే వ్యక్తి యొక్క సుఖ దుఃఖాలకు, అందరి వ్యక్తుల యొక్క సుఖ దుఃఖాలకు జన్యువులే, అంటే అన్ని సుఖ దుఃఖాలకు జన్యువులే ప్రధాన కారణం, ఆల్ అన్ని అని అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విన్షిప్, ఎడ్వర్డ్స్ కుటుంబంపై. విన్షిప్ అనేవాడు ఎడ్వర్డ్స్ కుటుంబంపై పరిశోధన చేశాడు. నెక్స్ట్ డగ్డేల్. డగ్డేల్ అనగానే డక్ డక్ అని గుర్తుపెట్టుకోండి. డక్ జ్యూస్ తాగదు అని గుర్తుపెట్టుకోండి, అవినీతి గల జూక్స్ కుటుంబంపై. నెక్స్ట్ ఫ్రీమన్, కవలలు, దాయాదులు, అన్నదమ్ముల ప్రజ్ఞపాఠ. కవలలు అంటే ఏంటి? ఒకరు కొంటే ఒకరు ఫ్రీ అన్నమాట. అలా ఇంకా ఫ్రీ అంటే కవలలు అని గుర్తుపెట్టుకోండి. దాయాదులు ఫ్రీమన్, దాయాదులు, కవలలు, అన్నదమ్ముల ప్రజ్ఞా పాఠవాలపై పరిశోధన చేసినది ఫ్రీమన్ అనమాట. నెక్స్ట్ గాల్టన్. గాల్టన్ అనేవాడు అనువంశికతవాద పితామహుడు కాబట్టి, ఇతను గొప్పోడు కాబట్టి ఈయన ఒక గ్రంథాన్ని రచించినాడు, హెరిడిటరీ జీనస్ అనే గ్రంథాన్ని రచించాడు కాబట్టి ఈయన ప్రముఖ వ్యక్తులు, రాజనీతి కుటుంబాలు, పండితులు, అంటే మొత్తం పై స్థాయి వ్యక్తుల గురించి ఈ గాల్టన్ అనేవాడు పరిశోధన చేశాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అంతే, ఈజీ. నెక్స్ట్ వచ్చేసి పరిసరాలు. పరిసరాల గురించి కూడా ప్రభావితం చెందే వ్యక్తి వికాసం పరిసరాల పై పరిసరాల ప్రభావం ఉంది అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారనమాట, పరిసరవాదులు. శుక్రకణం అండం ఒక జైగోట్ లాగా ఫామ్ అవుతుంది ఫలదీకరణం చెందిన తర్వాత. పెంచి పెద్ద చేసేది అనువంశికత అయితే, పెంచి పెద్ద చేసేది పరిసరాలు అనమాట. ఓకేనా? చూడండి అది ఎలాగో. వుడ్వర్త్ ఏం చెప్పాడు? ఒక వ్యక్తి జీవితం ప్రారంభం నాటి నుంచి ప్రభావం చూపించే ప్రతి బాహ్య కారకం పరిసరమే అని చెప్పింది వుడ్వర్త్. నెక్స్ట్ బోరింగ్, లాంగ్ఫీల్డ్, వెల్డ్ ఈ ముగ్గురు ఏం చెప్పారు? జన్యువులు తప్ప వ్యక్తి వికాసంపై ప్రభావితం చూపే ప్రతి బాహ్య కారకం పరిసరమే. ఇతను వుడ్వర్త్ ఏం చెప్పాడు? ప్రారంభం నుంచి ప్రతి బాహ్య కారకం చూపించే ప్రభావం చూపించేదంతా వుడ్వర్తే. అంటే ఈయన వీళ్ళు ముగ్గురు జన్యువులు తప్ప అని యాడ్ చేశారనమాట. ఓకేనా? పరిసరాలు జనన పూర్వ పరిసరాలు ఉంటాయి, జననాంతర పరిసరాలు ఉంటాయి. ఓకేనా?
భౌతిక పరిసరాలు, జనన పూర్వ పరిసరాలు అంటే ఏంటో తెలుసుకున్నాం మనం. అంటే గర్భం, తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి బిహేవ్ చేసే, తల్లి ఆహార అలవాట్లు, తల్లి ప్రవర్తన, ఓకేనా. జననాంతర పరిసరాలు అంటే భౌతిక పరిసరాలు, భూమి, గాలి, నీరు. జైవిక పరిసరాలు వాతావరణం, నీరు. సామాజిక పరిసరాలు కుటుంబం, పాఠశాల, సమాజం, ఓకేనా. వ్యక్తి జీవించడానికి ఉపయోగపడే మొక్కలు, జంతువులు, ఇవి కూడా ఇవి జైవిక పరిస్థితులు. వాతావరణం అంటే ఏంటంటే అదే కదా, వ్యక్తి జీవించడానికి ఉపయోగపడే మొక్కలు, జంతువులు, ఇవి కూడా జైవిక పరిసరాలలో ఉంటాయన్నమాట, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తి వికాసంపై పరిసర ప్రభావం పరిశోధనలు. ఒక వ్యక్తిపై అనువంశికత కంటే పరిసరాలే అధిక ప్రభావం చూపుతాయని వాదించేవారే పరిసరవాదులు. ఎస్, తెలుసు. కోడ్ ఏంటి అంటే New Goa Bosco, New Goa Bosco. Newman, Freeman, Harjinger వీళ్ళు ముగ్గురు ఏం చెప్పారు అంటే మిల్డ్రెడ్ రూత్ అనబడే 19 జతల సమరూప కవలల మీద పరిశోధనలు చేశారు. వీళ్ళు ముగ్గురు కలిపి మిల్డ్రెడ్ రూత్ అనబడే 19 జతల సమరూప కవలల మీద పరిశోధనలు చేశారనమాట, ఓకేనా. ఫ్రీమన్ అంటే మనకు ఆల్రెడీ కవలలను గుర్తున్నాడు కదా, దానికి తోడు న్యూమన్, హార్జింగర్ అనే ఇద్దరు కలిపి 19 మీద పరిశోధనలు చేశారు. ఎవరి మీద అంటే మిల్డ్రెడ్ రూత్, ఓకేనా. గోర్డన్ అనేవాడు పడవ నడిపే పిల్లలు, జిప్సీ నడిపే పిల్లలపై పరిశోధన చేశాడనమాట, ఓకేనా. వాట్సన్ గురించి మనకు బాగా తెలుసు. నాకు 12 మంది నవజాత శిశువుల్ని ఇవ్వండి, వారిని టీచర్, డాక్టర్, లాయర్, దొంగ మీకు ఎలా కావాలో అలా మారుస్తాను అని చెప్పేవాడు ఎవరు అంటే వాట్సన్ అనమాట. డబ్ల్యూసి బాగ్లే ఏం చెప్పాడు? పాఠశాల వసతులకు వ్యక్తుల వికాసానికి సహసంబంధ గుణకం ఉంటుంది. పాఠశాల వసతులకు వ్యక్తుల వికాసానికి అంటే వసతులు బాగా ఉంటే వ్యక్తి బాగా వికాసం చెందుతాడు అని, ఓకేనా అని చెప్పింది ఎవరు? డబ్ల్యూసి బాగ్లే. ఈయన కూడా ఒక గ్రంథం రచించాడు, ఎడ్యుకేషనల్ డిటర్మినిజం. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనే గ్రంథాన్ని రచించాడు అనమాట. నెక్స్ట్ స్కోడక్. స్కోడక్ ఏం చెప్పాడు అంటే పెంపుడు శిశువులు అసలు తల్లుల ప్రజ్ఞాపాఠవాలపై, అంటే పెంపుడు శిశువులు అంటే తల్లి ఒక దగ్గర, శిశువు ఏమో ఇంకొకరు పెంచుకునే వారి దగ్గర ఉంటారనమాట. అంటే అసలు తల్లుల ప్రజ్ఞాపాఠవాలపై మరియు పెంపుడు శిశువులపై ఎలా డిఫరెన్స్ ఉంటుంది, తల్లి ప్రజ్ఞాపాఠవాలు వస్తాయా లేదంటే పెంపుడు తల్లి యొక్క ప్రజ్ఞాపాఠవాలు వస్తాయా అనే అంశానికి సంబంధించిన వివరాలని చెప్పాడనమాట ఈ స్కోడక్ అనమాట, ఓకేనా. సో వీళ్ళు అందరూ పరిసరవాదులు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారనమాట, ఓకేనా. నెక్స్ట్ నోట్ వచ్చేసి ఒక వ్యక్తి వికాసంపై అనువంశికత పరిసరాలు రెండూ ప్రభావం చూపుతాయి. వాళ్ళు వీళ్ళు ఇద్దరు కొట్టుకున్నా కూడా మాది గొప్ప మేం గొప్ప అని, కానీ ఇద్దరికి ఈ రెండు అంశాలు కూడా ప్రభావితం చూపుతాయి అన్నమాట, అనువంశికత అయినా పరిసరాలైనా.
వుడ్వర్త్ ఏం చెప్పాడు? అనువంశికత పరిసరాల సమిష్టి ఉత్పన్నమే మానవుడు. వుడ్వర్త్ పరిసరవాదే అయినా కూడా ఈ మాట అన్నాడు, అనువంశికత పరిసరాల సమిష్టి ఉత్పన్నమే మానవుడు అని. ఒక రూపాయి నాణెంలో బొమ్మ అనువంశికత అయితే బొరుసు పరిసరం అనమాట. ఓకేనా? వ్యక్తి వికాసం is equal to అనువంశికత ఇంటూ పరిసరాలు, ఇంటూ అంటే గుణకం అనమాట, అదే గుణకారం అనమాట. ఓకేనా? అదే వ్యక్తి మూర్తిమత్వం అంటే అనువంశికత ప్లస్ పరిసరాలు రెండు యాడ్ అవుతాయి. అవి రెండు గుణకారం చెందించుకుంటే ఇవి రెండు యాడ్ అవుతాయి అనమాట మూర్తిమత్వానికి. శారీరక భౌతిక వికాసం, మానసిక ప్రజ్ఞా వికాసం అనేవి అనువంశికత అయితే, సాంఘిక ఉద్వేగ నైతిక భాషా మూర్తిమత్వ వికాసం అనేవి పరిసరాలు అనమాట. ఓకేనా? శారీరక భౌతిక వికాసం, మానసిక ప్రజ్ఞా వికాసం అనేవి అనువంశికత అయితే, సాంఘిక ఉద్వేగ నైతిక భాషా మూర్తిమత్వ వికాసం అనేవి పరిసరాలు. ఓకేనా? నెక్స్ట్ వికాస దశల్లో ఎలిజబెత్ హార్లాక్ చెప్పినటువంటి 10 మానవ వికాస దశల గురించి వివరించారనమాట. ఎవరు? ఎలిజబెత్ హార్లాక్ అనమాట. డెవలప్మెంట్ Psychology, ఇది ఇంకో క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. Thank you for watching.